Hey guys, welcome back to my channel. Today's vlog is about serving the needy. Actually ఈరోజు అన్నదానం చేస్తే చాలా మంచిదంట, మా అత్తమ్మ చెప్పింది. అమావాస్య కదా, పెద్దలకి బియ్యం ఇస్తారు కదా అందరూ. మేమైతే ఎవ్రీ ఇయర్ తిథి ప్రకారం పెడతామన్నమాట తద్దినం. సో ఈరోజు ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేస్తే చాలా మంచిదంట కదా. సో అన్నదానం అంటే I mean చాలా పెద్ద వర్డ్ ఇది. కొంచెం అట్లీస్ట్ పులిహోర చేసి నీడీ పీపుల్కి ఇద్దామనేసి ఒక 5 మెంబర్స్కి అట్లీస్ట్ అనే ఇంటెన్షన్ తోటి కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. సో పులిహోర చేస్తున్నాను ఇక్కడ నేను. అనుకోలేదు, సడన్గా డిసైడ్ అయ్యేసి చేస్తున్నా అనమాట. సో ఆల్మోస్ట్ ఒక 11 ప్యాకెట్స్ అయ్యాయి. ఎక్స్పెక్ట్ చేయలేదు అంత అవుతుందనేసి. ఇక్కడ పులిహోర కలిపి ప్యాకింగ్ చేస్తున్నాను. ప్యాకింగ్లో మా హస్బెండ్ ఇంకా మా బాబు కూడా హెల్ప్ చేస్తున్నారు. ఇంకా ప్యాకింగ్ అయ్యాక అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళినాం అనమాట అరౌండ్ 11 o'clockకి. అక్కడ ఆరతి అవుతుండే. ఇంకా గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడ డిస్ట్రిబ్యూట్ చేసాం ఈ ప్యాకెట్స్ అన్నీ. So I thought to share this video to you guys and I posted this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.